అయోధ్యలో రామమందిరం పూర్తయింది. పూర్తి అయిందా అంటే కాలేదు, ఇంకా సంవత్సర కాలం పడుతుంది నిర్మాణం అనే మాట చెప్తున్నారు. కానీ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఒక ముహూర్తానికి జరగాలని వారు భావించారు, అలా జరిపేశారు కూడా. సరే, దీని మీద అనేక వాదోపవాదాలు వచ్చాయి. కానీ చాలా పెద్ద ఎత్తున బహుశా one of the most watched ప్రోగ్రామ్స్గా జరిగిన ప్రోగ్రామ్ అది. చాలా అద్భుతంగా అంత పెద్ద సంఖ్యలో ప్రజలు దేశ దేశాన వీక్షించిన ఘటన ఈ మధ్య కాలంలో బహుశా ఇది లేదేమో. అంత పెద్ద వ్యూవర్షిప్ వచ్చింది దానికి. సరే, ఇవన్నీ ఒక ఎత్తు, రాజకీయ నాయకుల విమర్శలు మరొక ఎత్తు. ఇది అనేక కోణాల నుంచి జరిగింది. కొంతమంది భారతీయ జనతా పార్టీ మతాన్ని రాజకీయం చేస్తోందని, మోడీ పర్టికులర్గా ప్రధానమంత్రిగా ఉండి మతాన్ని ప్రభుత్వంతో కలిపేశాడని, మతానికి రాజ్యానికి మధ్య ఉండే సన్నని విభజన రేఖను చెరిపేశాడని, సెక్యులర్ రాజ్యాంగ స్ఫూర్తికి ఇది విరుద్ధమని చాలామంది మాట్లాడారు. మరొక కోణం నుంచి ఈ ముహూర్తమే సరి అయింది కాదని, విగ్రహం ఇప్పుడెందుకు, పని పూర్తయ్యాక స్థాపించవచ్చు కదా అని, అలాగే భార్య లేకుండా ఎలా చేశాడని, ఇట్లా అసలు ప్రధానమంత్రి చేయటం ఏంటని, ఇలా మరొక వర్షన్ కూడా మతాచార్యుల దగ్గర నుంచి, ముఖ్యంగా శైవ మతస్థుల దగ్గర నుంచి ఆ పాయింట్ ముందుకొచ్చింది. శంకరాచార్యులు చాలామంది మాట్లాడారు. వీటన్నిటి మధ్య అనుకున్న కంటే కూడా చాలా పెద్ద ఎత్తున కన్నుల పండుగగా వైభవోపేతంగా ఆ కార్యక్రమం అయితే జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ పెట్టుకున్న లక్ష్యాలలో ఇదొక పెద్ద లక్ష్యం. ఇది 2 స్థానాల నుంచి ఇవాళ 300 పైచిలుకు స్థానాలకు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో ఎదిగింది అంటే దానికి కారణభూతమైన అంశాలలో అతి ముఖ్యమైనది అయోధ్య. అది పూర్తి చేయగలిగారు. పూర్తి కానంత వరకు దానికి సంబంధించిన ఒక యాంటిసిపేషన్ ఉంటుంది, ఒక ఎనర్జీ మిగిలి ఉంటుంది, ఇది చేయాలి చేయాలి అని. పూర్తయిన తర్వాత ఎనర్జీ అయిపోతుంది కదా, ఎజెండా అయిపోయింది కదా, what next, తర్వాత ఏమిటనే ప్రశ్న మొదలవుతుంది. చాలామంది భావించినట్లు రామ మందిరము అనే అంశం రేపు 2024 ఏప్రిల్లో భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున ఉపకరిస్తుందా, లేకపోతే తృప్తి పడిన మనస్సులతో ప్రజలు ఇతర అంశాల మీదకి వెళతారా? ఇది కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే అయిపోయింది కదా, బహుశా బీజేపీకి అప్పగించిన పని పూర్తి చేసింది, ఇక చాలే అనుకునే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇది కొంచెం ఆలోచించాల్సిన అంశం.
వీటన్నిటికంటే ముఖ్యంగా మోడీ ఎలా ప్రొజెక్ట్ చేయబడ్డాడు అనే దాని మీద చాలా తీవ్రమైన విమర్శలు లెఫ్ట్ చేసింది, రైట్ చేసింది, అనేక మంది చేశారు. కానీ బాగా కొంత సోర్సెస్ నుంచి తెలియవస్తుంది ఏంటంటే, ఈవెన్ ఆర్.ఎస్.ఎస్ కూడా మోడీ ప్రవర్తించిన పద్ధతుల పట్ల హ్యాపీగా లేదు అనే విషయం తెలుస్తోంది. వాళ్ళు ఆ గుడి ప్రారంభోత్సవంలో మోహన్ భగవత్కి ఇంకొంచెం పెద్ద రోల్ని ఎక్స్పెక్ట్ చేశారు అని అనిపిస్తోంది. మోహన్ భగవత్ని ద్వితీయ స్థానానికి నెట్టివేశాడు, అది కూడా ఒక మూలకు నెట్టివేశాడు. కంప్లీట్ ఫోకస్ అంతా తన మీదనే ఉంచుకున్నాడు. ఇది సరి అయింది కాదు అని ఆర్.ఎస్.ఎస్ఏ అభిప్రాయపడుతోందా అనే సందేహం కూడా ఇవాళ వస్తోంది. నిజంగానే అలాగే జరిగింది కూడా. పైగా ఈ వాదనలను బలపరుస్తూ కొంతమంది ఆర్.ఎస్.ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే, రామ మందిర ఉత్సవంలో రాముడి విగ్రహ ప్రాణప్రతిష్టకు సంబంధించిన సంరంభంలో ఆయన కేవలం అతిథి మాత్రమే, ప్రాణప్రతిష్ఠ ఆయన చేయలేదు. కాబట్టి కాంస్య సీత ఉన్నట్టుగా ఇక్కడ కూడా పక్కన ఎవరో ఒక స్త్రీ వైఫ్ ఉండాలి కదా, ఆయన ఎలా చేస్తాడు, ఈ ముహూర్తం సరి అయిందేనా, ఇవన్నీ కూడా పక్కకు పెట్టాల్సిన అంశాలే. ఆయన అతిథి మాత్రమే. అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసింది అక్కడున్న ఆచార్యుల వారు చేశారు తప్ప అది మోడీ చేయలేదు. మోడీ అతిథి కాబట్టి పూజలు చేయనిచ్చారు అంతవరకే. బహుశా మొదట పూజ చేసుకున్న వ్యక్తిగా భావించాలేమో తప్ప అంతకు మించిన ప్రాధాన్యత మీరు ఇస్తున్నారు తప్ప, మీడియా ఇస్తుంది తప్ప మేమేం ఇవ్వటం లేదు అనే మాట కూడా ఆర్.ఎస్.ఎస్ వారి నుంచి వినపడుతోంది. ఇది చాలా అబ్జర్వ్ చేయాల్సిన అంశమే ఇది. ఎందుకంటే నిజంగానే ప్రాణప్రతిష్ఠ ఆయన చేయలేదు, అక్కడున్న ఆచార్యులు చేశారు. ఈయన పూజకు సంబంధించిన దాంట్లో ఆ క్రతువులో పాల్గొన్నారు, ముందున్నారు. మహా అయితే కొంచెం దగ్గరలో వెనగ్గా మోడీని పెట్టుకున్నారు, యోగిని పెట్టుకున్నారు, ఇంకొంచెం వెనగ్గా భగవతుని పెట్టుకున్నారు. అట్లాగే ఆ గవర్నర్ ఉన్నారు, అంతకు మించి ఇంకా మరొక మనిషి లేడు అక్కడ. సరే, అమిత్ షా ఒక కారణం వల్ల అక్కడ ఉండలేకపోయాడు, అది తెలుసు మనకు. లేకపోతే అమిత్ షా కూడా ఉండి ఉండేవారు. ఇతర మంత్రివర్గం అంతా విఐపీలలోనే ఆ లాంజీల్లోనే సర్దుకోవాల్సి వచ్చింది, అందరికీ అవకాశం కుదరదు కాబట్టి. కానీ ప్రధానంగా అనేది ఏమిటంటే, ఈ తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవడం ఎంతగా పెరిగిపోయింది అంటే అది ఆర్ఎస్ఎస్ను కూడా సెకండరీ పొజిషన్లో చూసే అంత పెద్ద స్థాయికి వెళతాడా అని కొంచెం మోడీ మీద వాళ్ళే కించిత్ కోపంగా ఉన్నారేమో అని అనిపిస్తోంది.
ఎంతలే, మహా అయితే మరో 2 ఏళ్ళు, 75 ఏళ్ళు వస్తాయి, తప్పనిసరిగా మోడీ పక్కకు తప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని కూడా కామెంట్స్ చేస్తున్నట్లు కూడా తెలియవస్తుంది. ఇది కొంచెం ఆశ్చర్యం. అంటే మోడీ చేస్తున్న పనుల మీద ఓట్లు వచ్చినంత కాలం పర్వాలేదు, కానీ మాకు కూడా అసంతృప్తి ఉంది అనే పద్ధతిలో వాళ్ళు బయటపడటమే ఆశ్చర్యం అనిపిస్తోంది. అట్లాగే రామాలయము అనేది పెద్ద ఎన్నికల అంశంగా పనికొస్తుంది అని కూడా భావించే పరిస్థితి లేకుండా పోతోంది. అఫ్కోర్స్ మళ్ళీ జ్ఞానవాపి ఇంకొకటి ఇంకోటి తయారు కావాలి. ఏది తయారైనా since that wish is fulfilled, పూర్తిగా తీరిన కోరిక మీద ఒక ఎజెండాని బిల్డ్ చేయడం కష్టం అవుతుంది ఎప్పుడైనా. అది అయిపోయింది కదా అనే పద్ధతిలోనే వెళ్తుంది వ్యవహారం అంతా కూడా. మరొక కోరిక ఏదో ఉండాలి, మరొక డిమాండ్ ఏదో ఉండాలి. అది మళ్ళీ అయోధ్య లాంటి డిమాండ్గా జ్ఞానవాపిని మార్చాలి అంటే జరిగే పని కాదు, అంత ఈజీ కూడా కాదు. ఈ రీత్యా మరొక రాజకీయపరమైన ఎజెండా ఏదో సెట్ చేసుకోవాల్సిన పరిస్థితిలోకి బీజేపీ నెట్టబడుతుంది. ఇది అనుకున్నట్లుగా గొప్ప పాయింట్గా ఏం మారుతుంది అనిపించడం లేదు. మోడీ ఇన్ఫ్యాక్ట్ తన ఉచ్చ దశని చూసేశారేమో, ఇంకా రాబోతున్నంత డిక్లైన్ ఏనేమో అనే అనుమానాలు కూడా చాలామంది అనలిస్టులు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. The height is over, maybe what we may have to see is his decline అని చాలామంది అనలిస్టులు మాట్లాడే పరిస్థితి వాళ్ళు కనపడుతోంది. చూద్దాం 2024 ఎన్నికల్లో ఏం జరగబోతోంది. తిరిగి అనుకున్న పద్ధతిలోనే ఎంపీ సీట్లు తెచ్చుకుంటారా? 100 50 తగ్గుతాయా? తగ్గితే ఆర్.ఎస్.ఎస్ మోడీని ఇదే పద్ధతిలో సపోర్ట్ చేస్తుందా? లేకపోతే వాళ్ళ నిర్మాణంలో మార్పులు వస్తాయా? 29 కల్లా ఏం కాబోతోంది దేశం? ఇవన్నీ ఇంట్రెస్టింగ్ అంశాలు మన ముందు ఉన్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much.